యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. వాక్యము వినబోతున్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. సో దేవాది దేవుడు ఈరోజు మరొక పరిశుద్ధ వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి మన మధ్యలోనికి వచ్చి మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దాన వాక్యము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో దేవుడు పరిశుద్ధ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పాను. ఎవరు చెప్తున్నారండి ఈ మాట? మోషే దేవాది దేవుడు చెప్పిన మాటను ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నాడు. ఇంతకెందుకు ఈ మాట అతను చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, మోషే ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ కలిసి వీళ్ళు వస్తున్న సమయంలో ఫరో సైన్యము వాళ్లను దేవుడు అతనికి హృదయాన్ని కఠినపరచడము, మళ్ళీ వెళ్ళడము, మోషేని పంపించడము, దేవుడు మోషే అక్కడికి వెళ్ళి వాళ్ళ అతనితో మాట్లాడడం, అతను పంపించనని చెప్పడం, ఇదే విధంగా జరుగుతూ వచ్చిందండి. కానీ లాస్ట్కు ఫరో ఒప్పుకున్న సమయంలో వాళ్ళు వస్తున్న సమయంలో మోషే వీళ్ళు భయపడుతున్నారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు భయపడుతున్నారు. ఏమని? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా, మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి అని మోషే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడి ధైర్యపరుస్తున్నాడండి. ఏమంటున్నాడు? ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరచడము, మోషే వెళ్ళినప్పుడు ఫరో ఇశ్రాయేలు జనాంగాన్ని అప్పగించకుండా పోవడము, సో ఇవన్నీ జరుగుతున్న టైంలో లాస్ట్కి అతను ఒప్పుకోవడము, ఆ ప్రజలు వచ్చే ముందు మళ్ళీ వాళ్ళు తరుముకుంటూ వస్తున్న టైంలో అప్పుడు ఈ ప్రజలందరూ భయపడిపోయి మోషే దగ్గర అడుగుతున్నారు, మేము నిన్ను అడిగామా మమ్మల్ని ఐగుప్తులో నుంచి విడిపించమని చెప్పి? మేము అక్కడే ఉండేవాళ్ళం కదా, ఇక్కడికి మధ్యదారిలోనికి వచ్చి మేము చనిపోవడం కంటే ఐగుప్తులో ఉండి చనిపోయే వాళ్ళమే కదా మేము, మమ్మల్ని ఎందుకు తీసుకొని వచ్చావు నువ్వు అని మోషే మీద సనుగుతున్నారు. సో సనుగుతున్న ఆ టైంలో మోషే వాళ్ళకి ఇస్తున్నటువంటి జవాబే ఇప్పుడు చదవబడిన వాక్యం అండి. భయపడకుడి. ముందు మన సమస్యల్లో నుంచి మనం బయటికి రావాలంటే మనమున్న పరిస్థితులలో మనం ఓదార్చబడి ధైర్యముతో కదలాలి అని అంటే ప్రతి మనిషికి కావాల్సింది ఆ పరిస్థితిని చూసి కృంగిపోవడం కాదండి, ధైర్యముతో ముందుకు రావడం. సో ఈ ఈ కార్యము జరగాలి అని అంటే మనలో ఏది ఉండకూడదు, ఉన్న భయాన్ని తరిమి కొట్టి ఆ భయాన్ని మనలో లేకుండా చేసుకుంటే అప్పుడు ధైర్యం ఆటోమేటిక్గా మనకు కలుగుతుందండి. దేవుడు ఇచ్చిన ధైర్యం. ఆ ధైర్యము నీకు రావాలంటే నువ్వేం చేయాలి? నువ్వు నీలా కష్టంలో ఉన్న వాళ్ళనో, నీతో పాటు శ్రమ పడుతున్న వాళ్ళనో, లేక నువ్వే భయంతో నిలబడిపోయి ఉన్నావేమో, దేవుడు బలపరిచే దేవుడు మన దేవుడు.
కాబట్టి మోషే కూడా అదే చేస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరేం సనగకండి, గొనగకండి, నన్ను తిట్టకండి, లేక దేవుణ్ణి దూషించకండి, ఏమీ చెయ్యకండి, నిలబడి చూడండి. నిలబడి మీరు చూస్తున్నంతలో మిమ్మల్ని నడిపించి విడిపించిన దేవుడే మీకు నేడు రక్షణ కలగజేయబోతున్నాడు. కాబట్టి మీరు సైలెంట్గా ఊరికి నిల్చుండి మీరు చూడండి చాలు అని మోషే దేవుని మీద భారం వేసి వీళ్లను ధైర్యపరుస్తూ చెప్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నిలుచుండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. ఇక మీదట మరి ఇంకెన్నడూ మీరు చూడు. ఈరోజు ఎవరైతే మీ శత్రువులు అయితే ఉన్నారో, ఎవరు మిమ్మల్ని తరుముతున్నారో, ఎవరు బాధ పెడుతున్నారో, ఎవరి దగ్గర నుంచి నెమ్మది లేదో, ఎవరి దగ్గర నుంచి సమాధానం లేదో, ప్రతిదానికి మిమ్మల్ని వేలెత్తి చూపించుకుంటూ మీ దగ్గర ఏదైతే లేదో అదే మీ బలహీనతగా ఎంచి వాళ్ళు చూపిస్తూ, వాళ్ళు ఈ లోకములో ఉండి మిమ్మల్ని ప్రతి విషయంలో పాయింట్అవుట్ చేస్తూ మిమ్మల్ని కృంగదీస్తున్నారేమో. అందుకే మోషే అంటున్నాడు, ఇక మీదట ఈరోజు చూసిన ఈ శత్రువులను మీరు ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు అని ధైర్యపరిచి ఆ తర్వాత ఒక మాట అంటున్నాడండి. ఈ దిన వాగ్దానము, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. కాబట్టి ఈ యుద్ధము నాది కాదు, దేవుడు నా మీ నడిపించబడ్డ మీరు కాదు, మేము కాదు, ఫరోది కాదు, ఎవరిది కాదు ఈ సై ఈ యుద్ధం. దేవాది దేవుడు దిగి వచ్చి యుద్ధమును చేయబోతున్నాడు. కాబట్టి మీరు ఊరికే నిలబడి చూడండి చాలు, దేవుడే మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. కాబట్టి సైలెంట్గా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం చేయాల్సిన పని మౌనంగా ప్రార్థన చేయాలి. కాబట్టి క్రైస్తవులు అనబడిన వారు నిద్రపోతున్న సింహాలు లాంటి వాళ్ళు, వాళ్ళను కదిలించొద్దు అని అంటారు. ఎందుకంటే వచ్చిన బాధ అంతా సింహానికి కాదండి. ఆ సింహం లేచి ఏదో చేస్తుంది, ఇంకేదో గర్జిస్తుంది, ఎదుట ఉన్న వ్యక్తులను ఆహారాన్ని మాట వేసి వేటాడుతుంది అని అన్నది కాదండి. ఈ సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడు ఉన్నాడండి, ఈ సింహాలకు తోడు. అందుకనే దేవుడు ఏమంటున్నాడు, ఈ యుద్ధము మీ పక్షమున యెహోవా చేస్తాడు, మీరు కాదు చేసేది. ఊరకయే నిలుచుండి చూడుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఊరికే ఉండి దేవుడు చేసే యుద్ధాన్ని నువ్వు చూడాలి అని అంటే, నువ్వు ఊరుకో ఆ టైంలో ఉండాలి అని అంటే ఏం చేయాలి? నువ్వు స్తుతించాలి దేవుణ్ణి, నువ్వు స్తుతించాలి, పాటలతో ఆయన్ను ఘనపరచాలి, వర్షిప్తో అంటే ఆరాధనతో ఆయన్ను మహిమపరచాలి. సో అనేకుల ఎదుట దేవుడు చేసిన గొప్ప గొప్ప కార్యములను బట్టి సాక్ష్యం చెప్పాలి. ఆ సర్వోన్నతుని నువ్వు మహిమపరుస్తూ ముందుకు నడవాలి. అది నువ్వు ఊరికే ఉండి చూస్తూ చేసే పని అది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మీరు ఊరకయే ఉండిన ఎడల యుద్ధము యెహోవా చేస్తాడు అని మోషే సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు లేదు నాకే ఉంది యుద్ధము, నేనే భరిస్తున్నా, నేనే కష్టాల్లో ఉన్నా, నేనే శ్రమ పడుతున్నా, నేనే శోధనల్లో ఉన్నానని అనుకుంటూ నలుగురు జాలి కావాలనుకుంటూ నువ్వు నిలబడుతున్నావేమో. మోషేలాగా ఇశ్రాయేలు ప్రజలను బలపరిచాడు. ఈరోజు యేసయ్య తన వాక్యము ద్వారా నీ యొద్దకు నా యొద్దకు మనందరి దగ్గరికి వచ్చి మనతో మాట్లాడుతున్నాడు. ఊరక నిలుచుండి చూడుడి, ఈ యుద్ధము యెహోవాయే చేయును అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ యుద్ధం నీదో నాదో మనదో కాదండి. నిలబడి చూద్దాం మనం. మనల్ని కదిలించిన వారైనా, మనల్ని మోసం చేసిన వాళ్ళైనా, మన సొమ్ము లాక్కున్న వాళ్ళైనా, ఏదైనా ఈరోజు బాగైంది వాళ్ళకని అనుకుంటున్నారేమో, కానీ మన దేవుడు వాళ్ళకు జవాబు చెప్పబోయే ఒక రోజు ఒకటి ఉందండి, ఉగ్రత దినం. ఆ దినమునకు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ముందు కొనసాగుతున్నాం. అంతేకాని అన్యుల ఎదుట మనకు వచ్చిన టైటిల్ ఏమై ఉంది అంటే వీళ్ళకి చేతగాని వాళ్ళు, వీరన్నిటి వీళ్ళని ఏమైనా చేయొచ్చు, వీళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు, వీళ్ళ పక్షంగా అడిగే వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళే దారి దిక్కు తెన్ను తెలియని వాళ్ళు అయి ఉన్నారు, కాబట్టి మనం ఏమైనా చేయొచ్చు అని వాళ్ళు అనుకుంటారు. అనుకునివ్వండి, మన గురించి అనుకోవడానికి ఒక అవకాశం మన ద్వారా దేవుడు వాళ్ళ కలుగు చేస్తున్నాడంటే ఈ విషయంలో దేవుడిని మహిమపరుద్దాం మనం. కానీ మనమేమై ఉన్నాం, మనమేం మాట్లాడడం, మన తరపు నుంచి మన దేవుడు యుద్ధం చేస్తూ వాళ్ళతో మాట్లాడతాడు చూడండి. అప్పుడు నేడు యెహోవా కలుగజేయు రక్షణ మీరు ఊరకయే నిలుచుండి చూడు అని మోషే ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలతో అన్నాడు. ఈనాడు మన దేవుడు మనతో అంటున్నాడు. ఈ వాగ్దానం అందుకని ప్రియ దేవుని బిడ్డ ధైర్యంగా నిలబడు. నిన్ను బాధ పెట్టేవారో, నిన్ను కృంగదీసేవారో, నువ్వు ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఈరోజు దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండి ఆయన దగ్గర చూద్దాం, మనం స్తుతిద్దాం, ఘనపరుద్దాం, ఆయన కృపను పొందుకొని సాక్ష్యానికి నన్ను ప్రిపేర్ చేయి ప్రభా అని మౌనంగా ఉండి ఆయన స్తుతించి ఘనపరిచినప్పుడు యుద్ధం ఆయన ముగించి ఊరక నిలచ నిలబడి మనము చేసిన ప్రార్థనను బట్టి ఆయన ఆశీర్వదించడానికి దిగి వచ్చి మహిమ పొందుతున్నాడు. ఇటు కృపతో దేవుడు మనందరినీ ఆశీర్వదించి ఈ దిన వాగ్దానమును మన జీవితాలలో ఫలింపచేసి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.